హాయ్ అండి, ఈరోజు మా చెట్లకి ములక్కాడలు అయితే చాలా వచ్చాయండి. ఒకటే చెట్టు ఉన్నాయి కానీ ఇన్ని కాయలు వచ్చినాయండి. మరి మునక్కాడలు స్పెషల్ ఐటమ్స్ చేయాలి కదా, మరి మునక్కాడలు ఎక్కువ ఉన్నప్పుడు ఫుల్గా తినాలి, లేనప్పుడు తక్కువ తినాలి, అంతే కదా. చెట్టుకు వచ్చినాయి ఫ్రెష్గా మంచిగా ఇప్పుడే కోసుకొని వచ్చిన లేత లేతగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అందుకని దీంతో కొత్త recipe రొయ్యలేసి, పచ్చి రొయ్యలేసి మునక్కాడ recipe చేస్తున్నాను. మరి చాలా బాగుంటుంది. మొన్న ట్రై చేశాను, చాలా బాగుంది. మీకు కూడా చూపించాలని మళ్ళీ ఈరోజు చేస్తున్నాను. మరి ఎలా చేయాలి, ఏం చేయాలి, ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాను. పదండి వెళ్ళిపోదాం. మునక్కాడలు 2 తీసుకున్నానండి, పెద్దవి. ఇవి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది రొయ్యలండి, పచ్చి రొయ్యలు. పొట్టు అవన్నీ తీసి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, లైట్గా ఉప్పేసి ఒకసారి వేడి చేశాను. ఆ నీరంతా లాగేసిన తర్వాత, ఈ మొత్తం నీరంతా పోయిన తర్వాత ఇట్లా గట్టిగా అవుతుంది. ముక్క గట్టిగా అయితే మనకు కర్రీలో వేస్తే విరిగిపోకుండా ఉంటాయి కాబట్టి ఇది తీసుకున్నాను. ఇవి ఒక హాఫ్ అండ్ 1 కేజీ తీసుకొని తీపిస్తే అందులో వచ్చినవి ఒక పావు కేజీ ఉంటాయి అంతే. ఇవి ఒక 2 మునక్కాడలు, ఇంకా టమాటాలు. ఈ టమాటాలు కూడా చూపిస్తాను, దగ్గర రండి. ఇదిగోండి, ఇవి చిన్న టమాటాలు అండి, చెర్రీ టమాటాలు అంటారు కదా, చాలా బాగుంటాయి. ఇవి కూడా మా గార్డెన్లో వచ్చినవే. చెర్రీ టమాటాలు టేస్ట్ బాగుంటాయి, కానీ ఇంకా ఇవి మరీ పులుపు ఎక్కువ ఉంటాయని ఒక 2 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. ఒక 2 చిన్న టమాటాలు, ఇవి ఒక గుప్పెడు చిన్న టమాటాలు, అలాగే ఒక ఉల్లిపాయ, మెంతి కూర. మెంతి కూడా మన గార్డెన్లో చిన్న చిన్న కుండీలలో పెట్టుకున్నామంటే బాగా వస్తాయండి, ఫ్రెష్గా ఉంటాయి. మన ఇంట్లో అయితే మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు కట్ చేసి తెచ్చుకుంటాం కదా చెట్ల నుండి, చాలా బాగుంటాయి టేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పొడి. మనం పోపులో వేయడానికి సాజీరా, ఒక 2-3 లవంగాలు, చిన్న చెక్క ముక్క 2, అంతేనండి. సింపుల్ సింపుల్ కదా అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. మరి స్టార్ట్ చేసేద్దామా? మనం స్టార్ట్ చేసి కొంచెం ఇందులో ఆయిల్ వేసి వేడయ్యేలోపు ఈ టమాటాలు, ఆనియన్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకుందాము. ఇది చపాతీలకైనా రైస్లోకైనా దేనికైనా మంచి కాంబినేషన్ అండి. ఇది ఆయిల్ వేడయ్యేసరికి మనం ఆనియను, టమాటాలన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులో సాజీరా, చెక్క, లవంగాలు ముందుగా ఇవి వేసేసుకుందాము. ఇవి కొంచెం చిటపట అంటున్నాయి కదా. ఇప్పుడు ఒక ఆనియన్ కట్ చేసుకున్నాము, చిన్న కట్ చేసుకొని ఆనియన్ వేసేసుకుందాము.
ఆనియన్ వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా సాల్ట్ వేసుకుంటే ఈ ఆనియన్ మంచిగా మగ్గుతాయి, ఆయిల్లో మంచిగా మగ్గుతాయి కాబట్టి కొంచెం లైట్గా, ఎక్కువ అక్కర్లేదు, లైట్గా ఈ ఆనియన్స్ మట్టుకే, నేను curry అంతటికి వేయలేదు, కొంచెం వేస్తే సాఫ్ట్గా అవుతుంది. అందుకని ఉల్లిగడ్డ మంచిగా వేగిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత మెంతికూర కట్ చేసి పెట్టుకుందాం. మెంతికూర యాడ్ చేద్దాం, టేస్ట్ బాగుంటుంది మెంతికూర వేయడం వల్ల టమాటాకి ఆ గ్రేవీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. కొంచెం మగ్గిన తర్వాత వేద్దాము. కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు మెంతికూర కట్ చేసి వేసుకుందాం. మెంతికూర కూడా కొంచెం వేగాలి. ఈ ఆయిల్లో మెంతికూర వేగితేనే ఆ టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మునక్కాడలు ఇలా రొయ్యలు వేసి మంచి అంటే రెండు కలిపి చేసుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుందండి. ఉట్టి మునక్కాడ టమాటా curry కాకుండా, ఉట్టి రొయ్యలు కాకుండా ఇలా ట్రై చేయండి ఈసారి, చాలా బాగుంటుంది. నేను ఈ మధ్య చేస్తున్నాను. మునక్కాడలు బాగా వస్తున్నాయి చెట్టుకి, అందుకని ఇంకా వెరైటీ రెసిపీస్ అన్నీ కనుక్కొని ఇలా చేస్తూ పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. ఆ టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది కాబట్టి కొంచెం నాన్ వెజ్ టచ్ తగ్గినామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, అందుకని జస్ట్ టచ్ ఇవ్వాలి, బాగుంటుంది. మునక్కాడ కోడిగుడ్డు కూడా చాలా బాగుంటుందండి. బాయిల్డ్ ఎగ్ మునక్కాడ చాలా బాగుంటుంది టేస్ట్. ఈ రొయ్యలకి కాంబినేషను బాయిల్డ్ ఎగ్ రొయ్యలు ఇలా మిక్స్డ్ కర్రీస్ అయితే టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. ఎప్పుడు ఒకటేలాగా ఒకటే recipe కాకుండా ఇలా మిక్స్డ్ కర్రీస్ చాలా బాగుంటుంది టేస్ట్. ఎవరైనా వచ్చినప్పుడు కూడా చెయ్యండి ఇలాగా, కొత్తగా ఉంటుంది టేస్ట్. మనం చేసిన దానికి కొంచెం అటు ఇటు మార్పులు చేసామంటే టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఇంట్లో వాళ్ళందరూ ఇంట్రెస్టింగ్గా తింటారు కదా, అందుకని ఈరోజు ఇలా మిక్స్డ్ చేస్తున్నాను. ఇలా చికెను, మటను, రొయ్యలు ఇలా ప్లెయిన్గా కాకుండా నాన్ వెజ్ వెజిటేబుల్స్ పిల్లలు కూడా ఇష్టంగా తినరు కాబట్టి ఈ వెజిటేబుల్ టచ్ చేయాలండి దానికి, ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది, హెల్త్ కూడా మంచిది. చికెన్లో పాలకూర, ఈ మన మునగాకు, ఏ ఆకుకూరలైనా వేయొచ్చు, వెజిటేబుల్స్ కూడా వేయొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ వేస్తే టేస్ట్ మనకు కొత్తగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. వెజిటేబుల్స్ యూజ్ చేసిన వాళ్ళం అవుతాం కదా, అందుకని ఖచ్చితంగా వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ మిక్స్ చేసుకుంటూ చేయండి, చాలా బాగుంటుంది. చాలామంది తినరు, ప్లెయిన్గా చేయమంటారు. ఇలా చేసి చూడండి ఒకసారి, ఇష్టపడతారు. ఇది ఫ్రై అయింది. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, కొంచెం పసుపు వేస్తా, ఒక హాఫ్ టీ స్పూను పసుపు. ఇదిగోండి ఫ్రై అయిపోయింది కదా మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు ఇందులోకి మునక్కాడ చేసి పెట్టుకున్న మునక్కాడలు వేసేసుకుందాం. లావుగా ఉన్నాయి కానీ మంచిగా ఉన్నాయండి, లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మునక్కాడలు వేసేసుకుందాము. ఒక్క నిమిషం పాటు ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అవనిచ్చి అప్పుడు మనం టమాటా యాడ్ చేసుకుందాం. ఒక్క నిమిషం ఇలా ఇవి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం, ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. 1 or 2 minutes ఒకసారి ఆయిల్లో మగ్గాలి. అవి మగ్గిన తర్వాత మనం టమాటా యాడ్ చేసుకుందాం. ఒక 2 నిమిషాలు అయింది కదా, మూత తీసి ఇందులోకి ఇప్పుడు సరిపడా కారం, ఇందులో ఇప్పుడు కారం వేసేస్తున్నా. 2 స్పూన్ల కారం వేసేసిన. ఆయిల్లో వేస్తే మంచి కలర్ వస్తుంది. కొంచెం ఒక్క 2 సెకండ్స్ ఇలా కొంచెం ఆయిల్లో కారం వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో టమాటాలు యాడ్ చేసుకోవాలి. మనం నార్మల్ టమాటాలు ఒక 2, చెర్రీ టమాటాలు అన్నీ తీసుకున్నాం కదా. చెర్రీ టమాటాలు కట్ చేయాల్సిన పని లేదు, అవి ఒక 2 నిమిషాలు అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఉప్పును చూసేసుకోవాలండి, ఒకటేసారి వేసామంటే ఇబ్బంది అయిపోతుంది. అందుకని నేను తక్కువ పడితే మళ్ళీ చూసేసుకోవాలి. నేను 1 స్పూన్ వేస్తున్నా, ఈ curry కి సరిపోతుంది. మంచిగా కలుపుకొని మొత్తం మూత పెట్టేసుకుందాము. చక్కగా మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకొని ఒక 5-10 మినిట్స్ మగ్గనిద్దాము. తర్వాత లాస్ట్లో రొయ్యలు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత రొయ్యలు యాడ్ చేసుకోవాలి, ఇప్పుడే అవసరం లేదు. ఆల్రెడీ మనం ఉడికించుకున్న రొయ్యలు కాబట్టి ఒక curry, ఈ టమాటా curry కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు రొయ్యలు యాడ్ చేసుకుందాం. 5 మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం curry ని.
చూడండి, ఇట్లా ఉడుకుతుంది. టమాటా అంతా దగ్గరకు వచ్చేసింది. ఈ టమాటాలు కూడా కొంచెం ఇలా నొక్కినామంటే మెత్తగా అయిపోతుంది. ఇది ఆయిల్ బయటకు వచ్చేసింది కదా. ఇట్లా ఆయిల్ బయటకు వచ్చినప్పుడు మనం వేడి చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వీటిని ఇందులోకి వేసేసుకుందాము. ఒక్కసారి కలిపినామంటే ఆ చిన్న చిన్న టమాటాలన్నీ మెదిపినట్టు ఇట్లా నొక్కినట్టు చేస్తే ఉడికిపోతాయి. ఇప్పుడే ఇందులో ఈ మనం ఉడికించుకొని పెట్టుకున్నాం కదా రొయ్యలు, ఈ రొయ్యలు వేసేసుకుందాము. ఒక్కసారి కలుపుకొని కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకునే కంటే ముందు కొబ్బరి వేస్తున్నాను. ఇందులో పొడి చేసి పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్ల కొబ్బరి. కొబ్బరి కొంచెం ఉడకాలి. ఒక 2 నిమిషాలు ఆయిల్లో కొబ్బరి ఉడికిన తర్వాత వాటర్ వేసుకుందాము. ఒక 2 నిమిషాలు, ఒక్క నిమిషం 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. ఆ కొబ్బరి కొంచెం ఆయిల్లో ఉడికితే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకొని ఈ జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇదిగోండి, ఇట్లా ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. వాటరు మన ఇష్టం, మన గ్రేవీని బట్టి ఇలాగైనా బాగానే ఉంటుంది. కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి లైట్గా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని కలుపుకొని ఇందులో మనం జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇది నేను జీలకర్ర పొడి వేయించి పొడి చేసి పెట్టుకుంటాను. అన్ని కర్రీస్లో వాడితే చాలా బాగుంటుంది. జీలకర్ర పొడి వేసేసుకొని అలాగే ధనియాల పొడి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఉడికిపోయినాయి అవి ముక్కలు, మునక్కాడ ముక్కలు, రొయ్యలు అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఫైనల్గా చూసి ఆపేసుకుందాం. 10 మినిట్స్ అయిపోయింది కదా, వాటర్ వేసి కూర రెడీ అయిపోయింది. కొంచెం దించిన తర్వాత కూడా ఇంకా కొంచెం చిక్కదనం వస్తుంది కాబట్టి మనం ఇప్పుడే ఆపేద్దాము.
మంచి గుమగుమలాడే వాసన సూపర్ అద్దరిపోయిందండి curry మాత్రం. ఇది చపాతీలకి, బగారన్నంలోకి, మన మామూలు రైస్లోకి దేనికైనా సూపర్ కాంబినేషను. ఇంకా చివరికి ఏం చేయాలి, మన కొత్తిమీర వేస్తేనే కదా curry కంప్లీట్ అయినట్టు. అందుకని గుప్పడి కొత్తిమీర వేసేసుకుందాం చక్కగా. స్టవ్ ఆపేసేసుకుందాం. రెడీ అయిపోయింది కదా curry. మరి టేస్ట్ చూడాలంటే ఒక 5 మినిట్స్ వెయిట్ చేసి కొద్దిగా చల్లగైన తర్వాత రైస్ పెట్టుకొని వేడి వేడి అన్నంలోకి curry వేసుకొని తింటే ఆహా అదిరిపోతుంది. మరి మీరు చేయాలంటే మన ఛానల్లోకి వెళ్ళి వెంటనే చూసి చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఒక 5 మినిట్స్ ఆగి టేస్ట్ చూద్దాం. curry రెడీ అయిపోయింది కదా, ఇదిగో సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నా. మరి టేస్ట్ చూడ్డానికి నేను రెడీగా ఉన్నాను. మీరు వీడియో చూసి వెంటనే చూసి ఎలా ఉందో సేమ్ యాస్టీస్గా చేసి టేస్ట్ చూసి నాకు కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ curry ఒక్కటి చాలండి. ఇంకా పప్పులు కూరలు 2-3 రకాలు అవసరం లేదు, ఒక్కదాంతో చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా చపాతీలోకి, రోటీలోకి, దేనిలోకైనా మంచి కాంబినేషన్. చూడండి, చెర్రీ టమాటాలు వేసినాం కదా, మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఈ చెర్రీ టమాటాలు వేయడం వల్ల కొంచెం పులుపు ఎక్కువ వస్తుంది. నార్మల్వి కొన్ని అవి కొన్ని వేసి చేశాను కదా, చాలా బాగుంటుంది.
నేను చూస్తా పవర్ లేకుంటే అది చేసిందా?
సూపర్ ఉందండి, అదిరిపోయింది curry మాత్రం. ఇలాగే చేయండి, తప్పకుండా మీకు బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా చేసి ఎంజాయ్ చేయండి. మరి ఇంట్లో వాళ్ళందరికీ టేస్ట్ చూపించి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్ బాయ్.